ఫ్రెండ్స్, ప్రపంచంలో ప్రతి మహిళ కూడా కోరుకునే పిలుపు అమ్మ అనే పిలుపు. ఎందుకంటే ఎంతోమంది మహిళలు ఎప్పుడైతే వాళ్ళకి పెళ్ళవుతుందో, పెళ్లి తర్వాత అమ్మ అవుతారో, అప్పుడు వారి జీవితంలో వారి జీవితంలో ఎంతో ఆనందమైన క్షణాలను గడుపుతారు. ఎందుకంటే తన బిడ్డకు జన్మనిచ్చిన సమయంలో ఆ బిడ్డ ఏడుపే ఆ తల్లికి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. కానీ మరొక బాధాకరమైన సిచ్యువేషన్ ఏంటంటే, ఒక మహిళ తన డెలివరీ సమయంలో వచ్చే పురిటి నొప్పులు ఇరవై ఎముకలు విరిచేసినంత నొప్పిగా ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పబోయే విషయం కానీ మీకు తెలిస్తే మీకు మరింత షాకింగ్గా అనిపిస్తుంది. బిడ్డకు జన్మనిచ్చే మహిళలు ఇటువంటి నొప్పులను భరించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎక్టోలైఫ్ అనే కంపెనీ ఇప్పుడు ఒక ఫ్యాక్టరీని తయారు చేసింది. అయితే ఈ ఫ్యాక్టరీలో ఉండే విశేషం ఏంటి అనుకుంటున్నారా? ఫ్యాక్టరీలో మీ బిడ్డకు, అంటే మీరు జన్మనిచ్చే బిడ్డకు ఆర్టిఫిషియల్ పద్ధతి ద్వారా మీ బిడ్డకు జన్మనివ్వచ్చు. ఈ ఫ్యాక్టరీ యొక్క స్పెషాలిటీ ఏంటంటే, మీరు జన్మనిచ్చే మీ పిల్లలకు ఎడిట్ కూడా చేయవచ్చు. అంటే మీరు మీ పిల్లల యొక్క skin colour, height, eyes colour, lip colour, face cut, అలాగే హైట్ మరియు వెయిట్ వంటి ఎన్నో విషయాలను మీరు మార్చుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఈ ఫ్యాక్టరీ ఎవరి కోసం అంటే, ఏ మహిళలకైతే క్యాన్సర్ వంటి ఎన్నో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, అంటే వారి గర్భాశయాన్ని కోల్పోవాల్సి వస్తుందో, ఎలాంటి అనారోగ్య సమస్యలున్న వారికైనా ఈ ఆర్టిఫిషియల్ ఊంబ్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే గర్భాశయం లేకుండా ఏ మహిళలు కూడా తల్లి కాలేరు కదా. అలాంటి సమస్యలున్న వారి కోసమే ఇలాంటి ఫ్యాక్టరీని తయారు చేశారు. అయితే ఫ్రెండ్స్, అసలు ఈ ఆర్టిఫిషియల్ బేబీస్ని ఫ్యాక్టరీస్లో ఏ విధంగా తయారు చేస్తారో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మన డైలీ లైఫ్లో చాలామంది ప్రెగ్నెంట్ ఉమెన్స్ని చూసే ఉంటారు కదా. అయితే గర్భంతో ఉన్న మహిళలు ముఖ్యంగా వారి వంశంలో ఏమైనా ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అలాంటి అనారోగ్య సమస్యలు వారికి పుట్టబోయే బిడ్డకు రాకూడదని చాలామంది కోరుకుంటూ ఉంటారు. ఇంకా మరికొంతమంది అయితే వారికున్న సమస్యలు వారి పిల్లలకి వస్తుందనే భయంతో పిల్లల్ని కనకూడదు అని అనుకుంటూ ఉంటారు. అయితే ఎక్టోలైఫ్ అనే కంపెనీ ఇటువంటి సమస్యలతో బాధపడే వాళ్లకు ఒక సొల్యూషన్ని కనిపెట్టింది. అంతేకాదు, వారిప్పుడు దాదాపుగా డెబ్బై ఐదు ల్యాబ్స్ను తయారు చేయాలని డిసైడ్ చేసుకున్నారు. ఎందుకంటే ఈ ల్యాబ్స్ ద్వారా వాళ్ళు ఒకేసారి నాలుగు వందల యాభై ఆర్టిఫిషియల్ ఊమ్స్ని తయారు చేయగలరట.
అంటే ఒకేసారి ముప్పై వేల బేబీస్ని తయారు చేయగలరు. అయితే ఫ్రెండ్స్, ఈ బేబీ డెవలప్మెంట్ ప్రాసెస్ గురించి తెలుసుకునే ముందు అసలు ఆర్టిఫిషియల్ ఊంబ్ యొక్క ప్రత్యేకతలు ఏంటో వివరంగా తెలుసుకుందాం. ఈ ఆర్టిఫిషియల్ ఊంబులో కూడా పిల్లలు తల్లి గర్భంలోలానే పెరుగుతూ ఉంటారట. అయితే ఈ ల్యాబ్ వాళ్ళు పిల్లల ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ఉంటారట. అంతేకాకుండా ఈ ఆర్టిఫిషియల్ ఊంబ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఏ మెటీరియల్తో అయితే ఇది తయారు చేస్తారో ఆ మెటీరియల్కు జెమ్స్ అనేవి అంటుకోవు. అంతేకాకుండా ఇందులో ఒక సెన్సార్ను కూడా పెడతారు. దీని ద్వారా తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డ యొక్క డెవలప్మెంట్ను ఆ సెన్సార్ కెమెరా ద్వారా వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండవచ్చు. అంటే ఎలాగైతే పిల్లలు తల్లి గర్భంలో ఉంటారో వాళ్ళు వాళ్ళ చుట్టుపక్కల ఉన్న మాటలు వింటూనే అన్ని స్పర్శలు వాళ్ళకి అర్థమవుతూ ఉంటాయి. అందువల్లే ఈ బేబీ పాట్లో ఒక స్పీకర్ను ఉంచడం జరిగిందట. ఈ స్పీకర్ ద్వారా ఆ బిడ్డ యొక్క తల్లిదండ్రులు ఏమైతే మాటలు మాట్లాడుతూ ఉంటారో ఆ మాటలన్నీ ఆర్టిఫిషియల్ ఊంబులో ఉన్న పిల్లలకు వినిపిస్తూ ఉంటుందట. అయితే ఇదంతా ఎలా జరుగుతుందంటే ఈ కంపెనీ తయారు చేసిన ఒక యాప్ ద్వారా ఇదంతా జరుగుతుంది. ఈ కంపెనీ వాళ్ళు వాళ్ళ యొక్క యాప్ని మీ మొబైల్ ఫోన్లో ఇన్స్టాల్ చేసి ఇస్తారు. అంతేకాదు, ఈ కంపెనీ ఒక త్రీ డి విజువల్ గ్లాసెస్ని కూడా ఇస్తుంది. ఈ గ్లాసెస్ ద్వారా ఆ ఊంబులో బేబీ యొక్క డెవలప్మెంట్లో ఏమేం జరుగుతుందో మీ కంటితో మీరే చూసుకోవచ్చు. అంతేకాదు, మీ పిల్లలు ఏమైతే వింటూ ఉంటారో మీరు కూడా వినొచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇదంతా బానే ఉంది, కానీ ఒక తల్లి తన బిడ్డ కడుపులో ఉన్న సమయంలో ఆ బిడ్డ చేసే కదలికలను కానీ తాలూకా అనుభూతులన్నీ ఈ ఆర్టిఫిషియల్ ఊంబ్ ద్వారా సాధ్యమేనా అనే ఒక ప్రశ్న మీకు రావచ్చు. దీనికోసం కూడా ఆ ఫ్యాక్టరీ వాళ్ళు ఒక ఐడియాని కనిపెట్టారు. అదేంటి అంటే ఈ కంపెనీ వాళ్ళు ఆ మహిళకు ఆ బిడ్డ యొక్క తల్లికి ఒక వైర్ అనేది ఇస్తారు. ఆ వైర్ని పెట్టుకున్న సమయంలో ఆ తల్లి కాబోతున్న మహిళ తన బిడ్డ కిక్ చేస్తున్న ఫీలింగ్ను, అనుభూతిని పొందగలదట. అయితే ఈ ఆర్టిఫిషియల్ పాట్లో కూడా ఎన్నో ప్యాకేజెస్ ఉంటాయట. అంటే తమ బిడ్డకు జన్మనిచ్చే తల్లిదండ్రులు ఎక్కువ డబ్బులు ఇవ్వగలిగితే వాళ్ళు ఆ తల్లిదండ్రులకు సంబంధించిన మూడు వందల జీన్స్ను ఎడిట్ చేయగలరట. అయితే అసలు ఈ ప్రాసెస్ మొత్తం ఏ విధంగా చేస్తారో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ ప్రాసెస్ మొత్తం చేయడానికి ముందుగా పేరెంట్స్ని ముందుగా ల్యాబ్కి పిలిచి మదర్ యొక్క ఎగ్గుని నీడిల్ ద్వారా బయటకు తీస్తారు. ఆ తరువాత ఫాదర్ యొక్క స్పర్మ్తో ఆ రెండింటిని కలిపి ఫెర్టిలైజేషన్ అనేది చేస్తారు. ఇక మూడు రోజుల తర్వాత ఆ ఎగ్ అనేది ఎనిమిది సెల్స్గా డివైడ్ అయిందో లేదో చూస్తారు. ఇక ఐదవ రోజు ఆ సెల్స్ వంద కంటే ఎక్కువ అయిన తరువాత వాటిని వాటిని ఆర్టిఫిషియల్ ఊంబులో ఉంచి, అంటే వాటిని ఈ బేబీ పాట్లో ఉంచి తొమ్మిది నెలల వరకు వాటిని జాగ్రత్తగా చూసుకుంటారు. అయితే ఆర్టిఫిషియల్ ఊంబులో ఉన్న బేబీస్కు న్యూట్రిషన్స్ ఎలా అందుతాయనే ప్రశ్న మీకు రావచ్చు.
ఇందుకోసమే వాళ్ళ యొక్క ల్యాబ్లో రెండు బయోరియాక్టర్ అనే ట్యాంక్స్ ఉంటాయి. ఇందులో న్యూట్రిషన్ ఇంకా ఆక్సిజన్ అనేవి ఉంటాయి. ఇక ఈ ఆర్టిఫిషియల్ ఎంబాలిక్ ద్వారా న్యూట్రిషన్స్తో పాటు ఆక్సిజన్ కూడా అందించడం జరుగుతుంది. బేబీ పాట్ యొక్క బయట ఒక స్క్రీన్ అనేది ఉంటుంది. ఇక ఈ స్క్రీన్ పైన బేబీ యొక్క temperature, breathing rate, heart rate ఇంకా బేబీకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ అన్ని ప్రతి ఒక్కటి కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ డీటెయిల్స్ అన్ని ఆ తల్లిదండ్రులు వారి యొక్క స్మార్ట్ ఫోన్లో చూస్తూ ఉండవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈ కాన్సెప్ట్ అనేది పిల్లలు కనలేరు, అలాంటి వాళ్లకు ఇది అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye.